ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో తులారాశి వారికి అదృష్టం తెచ్చిపెట్టే ఒక 10 రకాల వస్తువుల గురించి, వాటి వల్ల వీరి జీవితం ఎలా మారుతుంది, వాటి యొక్క ప్రత్యేకత ఏమిటి, వీరు ఏ విధంగా చేస్తే వాటి యొక్క శక్తుల్ని పొందగలుగుతారు అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని తులారాశి వారు దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోలోకి వెళ్లే ముందు ఓం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిషాలయం ధనుష్ రాము గారు 9676161919. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, గొడవలు, ఎటువంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి నమ్మకంతో గురువు గారు ధనుష్ రాము గారిని సంప్రదించండి. నమ్మకంతో ఫోన్ చేయండి. ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే గనుక ఇక అందరికీ కూడా తులారాశి వారికి స్వాగతం పలుకుతూ ఉన్నాము. ఈ వీడియోలో మనం తులారాశి వారికి అదృష్టాన్ని, శాంతిని, ధనవంతులను చేసేటువంటి 10 పవిత్రమైన వస్తువుల గురించి పూర్తిగా తెలుసుకోబోతున్నాము. ఇవి శాస్త్రం, జ్యోతిష్యం మరియు ప్రజల అనుభవాల ఆధారంగా ఎంపిక చేసినవి. తులారాశి వారు వాటిని ధరిస్తే లేదా ఇంట్లో ఉంచుకున్నట్లయితే జీవితం బాగుపడే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. చివరిలో మీకు ఒక సీక్రెట్ కూడా ఉంటుంది. దాన్ని మిస్ అవ్వకుండా ఉండడం కోసం దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీ సమయాన్ని ఎక్కడ వేస్ట్ చేసేందుకు ప్రయత్నం చేయము. వీడియో మొత్తాన్ని కూడా తొందరగా చెప్పేందుకు ప్రయత్నం చేస్తాము. ఇక చూసుకున్నట్లయితే గనక నీలరత్నం. ఈ యొక్క నీలరత్నం అనేది శనిగ్రహానికి అనుకూలమైనటువంటి రత్నం. తులారాశి వారికి శని అధిపతి కావడం వల్ల ఈ రత్నం ధరించడం వల్ల సంపద, స్థిరత మరియు విజయం అనేది లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. దీని యొక్క ధారణ పద్ధతి ఏంటంటే శుక్రవారాన నీలి నూలుతో ధరించి మధ్య వేలికి ఈ యొక్క ఉంగరాన్ని కూడా ధరించడం అనేది చాలా మంచిది. ముందుగా పరీక్షించుకొని ధరించాలి. ఖచ్చితంగా జ్యోతిష్కుల యొక్క సలహా తీసుకోవడం చాలా మంచిది. అలాగే 7 ముఖీ రుద్రాక్ష. మీకు పంచముఖ రుద్రాక్షలు తెలుసు, కానీ 7 ముఖీ రుద్రాక్ష అని ఒకటి ఉంటుంది.
ఈ యొక్క రుద్రాక్ష శని ప్రభావాన్ని తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఆర్థిక సమస్యలు తగ్గిపోతాయి. కెరియర్ మరియు వ్యాపార స్థిరత లభిస్తుంది. శివునికి ప్రీతికరమైనది కాబట్టి శక్తి మరియు శాంతి రెండు కలుపుతాయి. ఇక వెండి కంచం లేదా వెండి ఉంగరం. తులారాశి వారికి శుక్రుడు అధిపతి. వెండి శుక్రుని ప్రీతికరం చేసేందుకు చాలా శుభపరంగా ఉండేందుకు పనికొచ్చేటువంటి ఒక వస్తువు. శరీరంలో చల్లదనం, మానసిక శాంతి, ధైర్యం కూడా పెరుగుతాయి. అలాగే శుక్రవారం మొదటిసారి ధరిస్తే శుభం జరుగుతుంది. ఇక నాలుగవదైనటువంటి గోమతి చక్రములు. ఈ యొక్క చక్రము లయబద్ధత, తల వంచే శక్తిని పెంచుతుంది. తులారాశి వారి యొక్క లక్షణాల్లో కలిపి పనిచేస్తుంది. ఇంటి దిష్టి పోవడానికి, దృష్టి దోషాలు నివారించడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. గోమతి చక్రం 11వ నెంబరు పూజా స్థలంలో పెట్టడం శుభప్రదంగా పనిచేస్తుంది. ఇక నవరత్నాలతో కూడినటువంటి నెక్లెస్ కావచ్చు, ఉంగరం కావచ్చు, మొత్తం 9 గ్రహాల శక్తిని సమతుల్యంగా తీసుకొచ్చే శక్తివంతమైనటువంటి ఒక యంత్రముగా, ఒక శక్తిగా పనిచేస్తుంది. తులారాశి వారికి శరీరంలో బ్యాలెన్స్ అవసరంగా ఉంటుంది. ఇది దాని లక్షణాన్ని బలపరుస్తుంది. ఈరోజు రోజు దీన్ని ధరిస్తే ఆత్మవిశ్వాసం, విజయం చేకూరుతాయి. అలాగే చంద్రమణి లేదా మూన్ స్టోన్ అంటారు. మానసిక ఒత్తిడి తగ్గించేందుకు, ప్రేమలో విజయవంతంగా ఉండేందుకు మాన్ స్టోన్ చాలా మంచి రత్నంగా ఉపయోగపడుతుంది. తులారాశి వారు భావోద్వేగాలకు లోనవుతూ ఉంటారు. ఇది వారిని శాంతపరుస్తూ ఉంటుంది. తులారాశి వారికి ఇది సోమవారం ధరించడము, చేయడము లేదా సోమవారం రోజున శివారాధన చేసి ధరించడం అనేది చాలా ఉత్తమంగా చెప్పుకోవచ్చు. ఇక చూసుకున్నట్లయితే ఏడవది స్ఫటికలింగం. మీ ఇంట్లో పూజా గదిలో ఉంచినట్లయితే శక్తి మరియు శుద్ధి వస్తుంది.
స్ఫటికం శరీర వేడిని తగ్గిస్తూ ఉంది. తులారాశి వారు శాంతిని కోరే వ్యక్తులు కాబట్టి ఇది గొప్ప అనుకూలాన్ని కలిగిస్తూ ఉంటుంది. ప్రతిరోజు అభిషేకిస్తే మనసుకు శాంతి లభిస్తుంది. అలాగే కమలం, లోటస్ పాండ్, లోటస్ సింబల్ లేదా రియల్ లోటస్. కమలం శుక్రునికి ప్రీతికరమైనటువంటి పుష్పం. ఇది ప్రేమ, సంపద, అలాగే శుభాన్ని కలిగిస్తూ ఉంటుంది. పూజలో లేదా అలంకారంలో ఉంచితే శుభం కలుగుతుంది. అలాగే గ్లాస్ క్రిస్టల్ బాల్ ఫెంగ్ షూయిలో ఇది శక్తిని ఆకర్షిస్తుంది. తులారాశి వారికి వాతావరణాన్ని సమతుల్యంలో తీసుకొని రావడానికి ఇది చాలా ఎక్కువగా ఉపయోగపడుతుంది. విండో పక్కన లేదా చదువుకునే డెస్కులపై ఉంచవచ్చు. అలాగే ఇక చూసుకున్నట్లయితే వెండి కలశం, పూర్ణకుంభం, సిల్వర్ కలశ with coconut and mango leaves. ఇంట్లో శుభతను, శాంతిని, సంపదను తెచ్చిపెడుతూ ఉంది. ప్రతి శుక్రవారం దీన్ని అలంకరించి పూజ చేస్తే ధనప్రాప్తి కలుగుతుంది. శుక్రుని అనుగ్రహం బలంగా ఉంటుంది. ఈ వస్తువులని పూర్తిగా మీరు ధరించడం కావచ్చు, మీకు ధరించడం వీల్లేనట్లయితే మీ ఇంట్లో పెట్టుకోవడం కావచ్చు. ఇలా చేస్తే మీ కుటుంబానికి ఎన్నో అనుకూలమైన ప్రయత్నాలు జరగడంతో పాటు మీపై ఉన్న దోషాలు, మీపై ఉన్న వ్యతిరేకాలు పోవడంతో పాటు శుక్రుని యొక్క అనుగ్రహం మీపై కలగడం వల్ల మీకు అనేక మంచి పనులు అనేవి జరగడంతో పాటు మీకు కోరుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుందని చెప్పుకోవచ్చు. ఇక చూసుకున్నట్లయితే మీకు చివరిగా ఒక సీక్రెట్ టిప్పు చెప్పడం జరుగుతుంది. ఈ వస్తువులతో పాటు తులారాశి వారు పసుపు, తెలుపు రంగు వస్త్రాలు, చందన ధూపాలు ఉపయోగిస్తే అదృష్టం మరింత బలపడుతుంది. ప్రతి శుక్రవారం శుక్రగ్రహ పూజ లేదా లక్ష్మీదేవి అష్టోత్తరాన్ని చదవడం వల్ల వీరికి మరింత మంచి మెరుగైన ఫలితాలు జరుగుతాయని చెప్పవచ్చు. ఇక పూర్తిగా చూసుకున్నట్లయితే ఇవి తులారాశి వారికి అనుకూలమైన 10 పవిత్రమైన వస్తువులు. మీ జీవితంలో ఏదైనా ఒకటి మాత్రమే మొదట ప్రయత్నించి మీ అనుభవాలు కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియోల కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ధన్యవాదాలు. మీకు శుభదినం. మంచి జరగాలని కోరుకుంటున్నాం.